అక్కడ కొంతమంది
చెప్తాలే.
ఈయననే షూటింగ్లో నటిస్తున్నాడు.
సినీ నటుడు సత్యదేవ్ సినిమాలో బేతంచెర్ల మండల యువత నటించారు. గురువారం నాటితో బేతంచెర్ల పరిధిలోని బిల్వస్వర్గం గృహంలో సత్యదేవ్ సినిమా షూటింగ్ ముగిసిందని సినిమా యూనిట్ సభ్యులు తెలిపారు. బేతంచెర్ల సినిమా షూటింగ్లో ఆదివాసుల పాత్రలో స్థానిక యువత పాల్గొన్నారు. బేతంచెర్ల మండల పరిధిలోని కనుమ కింద కొట్టాల గ్రామంలోని బిల్వస్వర్గం గృహంలో సినీ నటుడు సత్యదేవ్ నటిస్తున్న సినిమా షూటింగ్ జరుగుతూ ఉంది. పంచభూత ప్రొడక్షన్ నిర్మాణంలో రూపొందుతున్న చిత్రంలో బేతంచెర్ల పట్టణంతో పాటుగా మండల పరిధిలోని ఆయా గ్రామాలకు చెందిన పదహైదు మంది స్థానిక యువత ఆదివాసుల పాత్రలో నటించే అవకాశం పొందారు. వారి ప్రతిభను గుర్తించిన ఆయా గ్రామస్తులు వారిని అభినందిస్తున్నారు.